నమస్తే, welcome to A N R News Updates. Google map కొంప ముంచింది. గూగుల్ మ్యాప్ సహాయంతో ప్రయాణిస్తున్న యువకుడు, అతడి తల్లి వరదలో చిక్కుకుపోయారు. అయితే స్థానిక తహసీల్దార్ చొరవతో ఇద్దరు సురక్షితంగా బయటపడ్డారు. విజయవాడ రూరల్ మండలం నున్నకు చెందిన కేలే గౌతమ్ వైద్య విద్యార్థి. విజయవాడలో పీజీ చదువుతుండగా వరదలు, వర్షాల కారణంగా పది రోజులుగా సొంతింటికి వెళ్లడం కుదరలేదు. యనమల కుదురులోని బంధువుల, స్నేహితుల గదుల్లో ఉన్నారు. శుక్రవారం ఎండ వాతావరణం కనపడడంతో గౌతమ్ సొంత ఊరికి వెళ్లే ప్లాన్ చేసుకున్నారు. గన్నవరం మండలం పురుషోత్తంపట్నం మీదుగా నున్నా వెళ్లి తిరిగి తల్లి రమాకుమారితో కలిసి కారులో విజయవాడకు బయలుదేరారు. గూగుల్ మ్యాప్ సహాయంతో విజయవాడకు వస్తుండగా ఆ మ్యాప్ సవరగూడెం, కేశవపల్లి మీదుగా చూపించింది. గౌతమ్ ఆ మార్గంలో వస్తుండగా వరద వస్తుందన్న విషయం తెలియకపోవడంతో తన కారుతో నూట యాభై మీటర్ల దూరం ముందుకొచ్చారు. అయితే వరద ఎక్కువ ఉండడంతో కారును రివర్స్ చేయబోయారు. కానీ కారు సడన్గా ఆగిపోయింది. డోర్లు తీసుకునేందుకు ప్రయత్నించినా తెరుచుకోలేదు. ఎంతసేపటికి కారు డోర్లు, అద్దాలు తెరుచుకోపోవడంతో జిల్లా కంట్రోల్ రూమ్ పలువురు నేతలకు ఫోన్ చేసి సమాచారం అందించారు. వెంటనే తహసీల్దారు, రెవెన్యూ పంచాయతీ సిబ్బందిని ఘటనా స్థలానికి పంపారు. గ్రామంలోని గజ ఈతగాడి సహాయంతో కారు అద్దాలు పగలగొట్టి గౌతమ్, అతడి తల్లి రమాకుమారిని సురక్షితంగా రక్షించారు. అయితే ఈ కారు మాత్రం వరద ఉధృతికి కొట్టుకుపోయింది. సకాలంలో స్పందించి తమను రక్షించిన గన్నవరం తహసీల్దార్కి గౌతమ్, అతని తల్లి కృతజ్ఞతలు తెలిపారు. మొత్తానికి గూగుల్ మ్యాప్ ఎంత పని చేసిందని అందరూ చర్చించుకుంటున్నారు. మరోవైపు విజయవాడలో మళ్లీ బుడమేరు వరద భయం వెంటాడుతోంది. గత రాత్రి ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షానికి భవానీపురం, రాజరాజేశ్వరిపేట, సింగ్ నగర్, విద్యాధరపురం, అంబాపురం, జక్కంపూడి కాలనీ, రాయనపాడు, వైనంపురం ప్రాంతాల్లో ఒక అడుగు నుంచి రెండు అడుగుల మేరకు నీరు పేరుకుపోయింది. దీంతో అధికారులు, ప్రజలు ఆందోళనలో ఉన్నారు. అయితే వెలగలేరు రెగ్యులేటర్ వద్ద ఎలాంటి వరద లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. శనివారానికి వరద తగ్గే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.